తేదీ 7/4/2024 ఆదివారం రోజున స్థానిక భారత్ గార్డెన్ ఫంక్షన్ హాల్ నందు దావతే ఇఫ్తార్ విందు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగును. ఈ ఇఫ్తార్ విందులో ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర రాజనరసింహ గారు, మొహమ్మద్ అలీ షబ్బీర్, ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రభుత్వ సలహాదారులు, పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ విచ్చేయనున్నారు. కావున నియోజకవర్గ మైనార్టీ సోదరులు ఎక్కువ మొత్తంలో పాల్గొని దావత్ ఇఫ్తార్ను జయప్రదం చేయగలరు.
इस्लाम से गुजारिश करता हूँ कि कल ये दावत इफ्तार में शामिल होइए और यहाँ पे ताम के साथ नमाज का भी नज़म किया जा रहा है। आप लोगों से गुजारिश करते हैं कि ज़्यादा से ज़्यादा तादाद में इस भारत गार्डन फंक्शन हॉल को आकर इस दावत इफ्तार को कामयाब कीजिए।
నమస్కారములు. రేపు సాయంత్రము 3 గంటల నుండి 6 గంటల వరకు భారత్ గార్డెన్ వెనుక గల ఖాళీ స్థలంలో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం, ముఖ్య కార్యకర్తల సమావేశము గౌరవ శ్రీ ఏనుగు రవీందర్ రెడ్డి, అసెంబ్లీ ఇన్ఛార్జ్, బాన్సువాడ నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా గౌరవ దామోదరం రాజనరసింహ ఆరోగ్య శాఖ మంత్రి గారు, గౌరవ శ్రీ మొహమ్మద్ షబీర్ అలీ ప్రభుత్వ ముఖ్య సలహాదారు గారు మరియు పార్లమెంట్ అభ్యర్థి గౌరవ శ్రీ సురేష్ షెట్కర్ గారు మరియు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి జిల్లా అధ్యక్షులు గౌరవ శ్రీ శ్రీనివాస్ గుప్తా గారు మరియు వివిధ హోదాలో ఉన్న నాయకులందరూ వస్తున్నారు. కావున మన బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు, కాంగ్రెస్ ముఖ్య నాయకులందరూ వచ్చి ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని మనవి చేస్తూ, అలాగే ఎంతో నిష్టగా భక్తిగా చేసే మైనార్టీ సోదరులకి గౌరవ ఏనుగు రవీంద్ర రెడ్డి గారు రేపు సాయంత్రము ఇఫ్తార్ విందు ఇస్తున్నారు. కావున బాన్సువాడ నియోజకవర్గ మైనార్టీ సోదరులకి మా యొక్క మనవి, మీరు దయచేసి అందరూ వచ్చి ఈ మా యొక్క విందును స్వీకరించాలని మనవి చేస్తూ అందరూ రావాలని మనవి చేస్తున్నాను.